కూడా ఈ రోజు రాష్ట్రం గురించి నేను పని చేస్తాను, పని చేస్తూనే ఉంటానని నిరూపించుకునే ఒకే ఒక నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు నారా chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమానికి మనతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు ఉమ్మడి కూటమి అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి గౌరవ సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఆ పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే గౌరవ chandrababu naidu గారికి అతి ఇష్టమైన నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత కలిగిన వ్యక్తి మనందరి నాయకుడు, నా నాయకుడు అని సగర్వంగా చెప్పుకునే నా chandrababu naidu గారు. అటువంటి వ్యక్తికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక గడ్డు కాలం కింద మనం అందరం కూడా భావించుకోవాలి. ఏ గ్రామంలోని కూడా ఒక రోడ్డు వేయడానికి కానీ, ఒక డ్రైన్ కట్టడానికి కానీ, ఆఖరికి చిన్న మంచినీరు ఇచ్చే పరిస్థితిలో కూడా లేకుండా ఒక దద్దమ్మ గవర్నమెంట్, ఒక చేతకాని గవర్నమెంట్ ఈ రోజు మనందరి దగ్గరికి రావడం కూడా చూస్తున్నాం. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికైనా, ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తుని గాడిలో పెట్టడానికైనా ట్రాక్ ఎక్కించాల్సిన నాయకుడు, సూపర్ డ్రైవర్ ఈరోజు మన chandrababu naidu గారు. ఇప్పుడు ఒక ఇంజన్ కాదు, రెండు ఇంజన్లు కాదు, మూడు ఇంజన్లు, ట్రిపుల్ ఇంజన్లతో సైమని బుల్లెట్ ట్రైన్ లా దూసుకేస్తున్న ఈ మహాకూటమికి డ్రైవర్ మన చంద్రన్న. ఆ ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం కూడా రాబోయే కాలంలో వైజాగ్ అంత స్పీడ్గా అభివృద్ధి చెందడానికి అనుకూలమైన ప్రదేశాలు కూడా ఇక్కడ ఉండడం మన గర్వంగా భావించాలి. ఈ రోజు ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న కాపు సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి కాపుల్ని అన్యాయం చేశాడని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈ కాపులకి సంబంధించి వెయ్యి కోట్ల నిధులతో ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఈ రోజు కాపు కార్పొరేషన్ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసేసిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. మత్స్యకారులు ఒకవైపు, యాదవులు ఒకవైపు, శెట్టి బలిజ, చాకలి, బీసీకి అందరూ కూడా ఈరోజు బీసీలందరి తరపున గౌరవ chandrababu naidu గారికి నేను పాదాభివందనం చేసుకోవాలి. బీసీ డిక్లరేషన్ ఇచ్చి బీసీ కుటుంబాల్లో వెలుగు నింపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా మహిళామణులు ధరలకు పెరిగిపోయి ఆకాశాన్ని అంటుతున్న ధరలు, విపరీతంగా పెరిగిపోయిన మద్యం, విపరీతంగా పెరిగిపోతున్న కరెంటు ధరలకి ప్రత్యామ్నాయంగా మీరిచ్చిన సూపర్ సిక్స్, మహిళా శక్తి, మహాశక్తి ఈ రెండు కూడా ఒక అందుకు చెప్పాలంటే నా అత్తిని పాలు పోసినట్టే. నేను అన్ని కూడా సార్కి చేపించాను. వాటర్ ప్రాజెక్ట్ ఒకటి సార్ దృష్టి పెట్టాలి. ఇక్కడ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువకులకి ఉద్యోగాల కల్పన దిశగా ముందుకెళ్ళాలి.